అందరికీ నమస్కారం. మనం శ్రావణ మాసంలో నిత్యం పూజించేది ఆ మహాలక్ష్మీదేవిని. లక్ష్మీదేవి అని ఆ మాట వినంగానే మనకి సర్వ సంపదలు, సుఖ సంతోషాలు ఆహ్లాదంగా ఆనందంగా మనకి తాండవిస్తూ ఉంటాయి కదండి. అయితే ఆ మహాలక్ష్మి యొక్క మహత్యం గురించి మనము విందాము. మహాలక్ష్మి మహత్యము మనకి కథలు కథలుగా ఉంది. నేను ఈ రోజు నుంచి అది భాగాలుగా మనకి ఇవాళ చెప్దాము. ఈరోజు అసలు మహాలక్ష్మీదేవి జననం, ఆవిడ ఎలా జన్మించింది, శ్రీమన్నారాయణుడికి భార్యగా ఎలా వెళ్ళింది అనేది ఈ రోజున మనం విందాము. అయితే ఈ శ్రావణ మాసం మొత్తం కూడా నేను ఆ శ్రీ మహాలక్ష్మీ దేవి యొక్క మహత్యం, వాటి కథలు చెప్తూ వెళ్తాను, తప్పకుండా చూడండి. ఈరోజు మనము ముందుగా చెప్పినట్టు మహాలక్ష్మీదేవి అసలు ఎలా పుట్టింది. మనం అందరికీ అనుకుంటాము క్షీరాబ్ది ఆ క్షీరసాగర మదనం అప్పుడు మహాలక్ష్మీదేవి జన్మించింది అని. కానీ అంతకంటే ముందు ముందే మహాలక్ష్మీ దేవి జన్మించింది, మహావిష్ణువుకి భార్యగా వెళ్ళింది. అది ఎలానో ఇప్పుడు చూద్దాము. బ్రహ్మదేవుడి మానసపుత్రులు చాలామంది ఉన్నారు కదండి. వాటి వాళ్ళలో నారద మహర్షి మనందరికీ తెలిసిన ఆయన. అయితే మొదటి మానసపుత్రుడు వచ్చేసి భృగు మహర్షి. భృగు మహర్షి ఆ ఆయన సతీమణి ఎవరంటే ఖ్యాతి. వీళ్ళిద్దరికీ సంతానం కలగాలని చెప్పేసి భృగు మహర్షి ఘోరమైన తపస్సు చేశారు. అమ్మవారిని గూర్చి, ఆ శక్తి స్వరూపిణిని గూర్చి ఘోరమైన తపస్సు చేశారు. చేసినప్పుడు ఆ అమ్మవారు ప్రత్యక్షమైంది. ఏంటి భృగు మహర్షి, ఏంటి నీ కోరిక అని అడిగింది. ఆవిడిని శతవిధాల ఆవిడ్ని ధ్యానిస్తూ చెప్తూ ఉంటే, అమ్మ నువ్వు త్రిశక్తి స్వరూపిణివి, శక్తి, సంపద, అలాగే విద్య, మూడిటి శక్తి స్వరూపిణివి నువ్వు. నీ అందు అంశమైన లక్ష్మీదేవి అంటే సంపదకి ఎవరైతే మూల కారణమైన లక్ష్మీదేవి అనే అంశ మాకు కూతురుగా పుట్టాలి అని ఆయన కోరాడు. వెంటనే అమ్మవారు సరే సరే నీకు అట్లానే మీకు లక్ష్మీదేవి కూతురుగా పుడుతుంది అని వరమిచ్చి వెళ్ళిపోయింది. వాళ్ళకి లక్ష్మీదేవి కొన్నాళ్ళకి లక్ష్మీదేవి కూతురుగా జన్మించింది. ఆవిడ ఎలా ఉందిట? పద్మాలు, కన్ను కన్నులు ఎలా ఉంటాయండి? పద్మాలంత విశాలంగా ఉన్నాయట. కనుబొమ్మలు మన్మధుని విల్లంతా అందంగా ఉన్నాయట. అట్లా ఆవిడ ఎంతో చూడముచ్చటగా అందంగా చాలా ఆహ్లాదంగా ఉందిట.
అట్లా ఆ వాళ్ళకి శ్రీ మహాలక్ష్మీదేవి జన్మించింది. ఇదిలా ఉండగా శ్రీమన్నారాయణుడు ఒకసారి తపస్సు చేస్తూ ఉన్నాడు. ఆయన ఎప్పుడూ తపస్సు ధ్యానంలో ఉంటారు కదా. అయితే ఒకసారి అడవిలో ఘోరమైన తపస్సు, చాలా తపస్సు చేస్తూ ఉన్నారు. అంటే మధ్యలో ఎక్కడ విరామం లేకుండా చేస్తూ ఉండేటప్పటికీ ప్రపంచమంతా చాలా అల్లకల్లోలం అయిపోతుంది ఆ తపస్సు యొక్క శక్తికి. అప్పుడు ఇంద్రుడికి ఏం చేయాలో తెలియక ఇంద్రుడు అప్సరసల్ని పంపించారు. వాళ్ళు ఎంత శతవిధాలా ప్రయత్నించినా కూడా మహావిష్ణువు ఆ తపస్సు నుంచి బయటికి రాలేదు. అది కాక ఆయన విశ్వరూపం, వి విష్ణుమూర్తి యొక్క విశ్వరూపం ఆ అప్సరసలకి కనిపించిందిట. ఆ ఆ విశ్వరూపం చూడంగానే ఆ అప్సరసలు భయపడిపోయి మళ్ళీ దైవలోకానికి వెళ్ళిపోయారు. ఆ విశ్వరూపం ఏంటి, ఆ విష్ణుమూర్తి ఎవరు, ఆ విష్ణుమూర్తిని నేను వివాహం ఆడాలి అని దృఢ సంకల్పంతో ఆ విష్ణుమూర్తిని గూర్చి ఘోరమైన తపస్సు చేసింది మహాలక్ష్మీదేవి. అప్పుడు ఆవిడ తపస్సుకి ముల్లోకాలు అల్లకల్లోలమైపోయినాయి. మహావిష్ణువు శ్రీ లక్ష్మీదేవికి ప్రత్యక్షమయ్యి ఆవిడ కోరిక మేరకు ఆవిడ్ని వివాహం చేసుకున్నారు. అట్లా భృగు మహర్షి శ్రీమన్నారాయణుడికి లక్ష్మీదేవికి వివాహం చేశారు. ఇదిలా ఉండగా ఇంద్రుడు ఒకరోజు సురపానం చేసుకుని వెళ్తూ ఉన్నాడు. ఐరావతం మీద వెళ్తూ ఉన్నాడు. అంతలో దూర్వాస మహాముని ఆయనకు కనిపించి, ఈ పారిజాత వృక్షం నువ్వు తీసుకెళ్ళు, పారిజాత వృక్షం నీ దగ్గర పెట్టుకుంటే నీకు సిరి సంపదలు అష్టైశ్వర్యాలు కలుగుతాయి అని దీవించి వెళ్ళిపోయారు. అయితే ఇంద్రుడు సురపానంలో ఆ మత్తులో ఉండ ఉండడం వల్ల ఆ పుష్పాన్ని ఐరావతం మీద పెట్టారు. ఆయన అలా వెళ్తూ వెళ్తూ ఉండగా ఐరావతము తెలియకుండానే ఆ పుష్పము కింద పడిపోయింది. ఐరావతం కూడా ఇంద్రుణ్ణి వదిలి వెళ్ళిపోయింది. ఇదంతా ఆయనకు తెలియలేదు. తర్వాత ఆయన మత్తు వదిలాక ఒకసారి తలుచుకుంటే ఇదంతా తలుచుకుని భయపడిపోయాడు. అప్పుడే దూర్వాస మహర్షికి ఇదంతా తెలిసి ఆయన్ని శపించారు. నేను నీ మంచి కోరి నీకు పారిజాత పుష్పం ఇస్తే నువ్వు ఇట్లా చేస్తావా? నీకున్న సిరి సంపదలు అష్టైశ్వర్యాలు అన్నీ కూడా దేవలోకం నుంచి పోతాయి అని శపించారు. ఇంకేముంది, దేవలోకం మొత్తము నిర్వీర్యమైపోయింది. అంతా ఎక్కడ చూసినా ఏమీ లేకుండా, ఆహ్లాదంగా లేకుండా చాలా నిర్వీర్యంగా అయిపోయింది. ఆయనకి ఏం చేయాలో తెలియలేదు. అలాంటి చోట లక్ష్మీదేవి అసలే ఉండదు కదా. లక్ష్మీదేవి దేవలోకం నుంచి సముద్రంలోకి వెళ్ళిపోయింది. ఇంద్రుడు చాలా బాధపడ్డాడు. విష్ణువు దగ్గరికి వెళ్ళి, తండ్రి నేను చేసిన తప్పే, కానీ దీనికి ప్రాయశ్చిత్తం ఏంటి, నేనేం చేయగలగాలి అని అడిగాడు. అప్పుడు విష్ణుమూర్తి, భయపడకు, ముందు ముందు మనకి ఒక సాగర మదనం అనేది జరుగుతుంది, అప్పుడు ఖచ్చితంగా లక్ష్మీదేవి మళ్ళీ వెనక్కి వస్తుంది అని చెప్పాడు. కొన్నాళ్ళు అయ్యాక క్షీరసాగర మదనం జరిగింది. అమృతం కోసం దేవతలు దానవులు యుద్ధం చేసుకున్నారు కదా, దాని గురించి క్షీరసాగర మథనం జరగాలి అని చెప్పేసి విష్ణుమూర్తి ఏమో కూర్మావతారం లాగా, అలాగే వాసుకి అనే పాముని సహాయంతో క్షీరసాగర మథనం జరుగుతోంది. అప్పుడు క్షీరసాగర మథనంలో మొదట వచ్చింది కామధేనువు అనే ఆవు. ఆ కామధేనువుని వశిష్ఠ మహర్షికి ఇచ్చారు. తర్వాత వచ్చింది ఉచ్చైశ్రవం. ఉచ్చైశ్రవం అనేది ఒక గుర్రం, అది బలిచక్రవర్తి తీసుకున్నాడు. అలా మళ్ళీ ఐరావతం, పారిజాత వృక్షం, కల్పవృక్షం ఇవన్నీ కూడా వస్తూ వచ్చాయి. తర్వాత లక్ష్మీదేవి మళ్ళీ సముద్రం నుంచి ఆ లక్ష్మీదేవి వచ్చింది. ఆ లక్ష్మీదేవి చూసి ఆవిడ ఆవిడ ముగ్ధ స్వరూపం అయిన ఆ అందమైన ముఖార విందాన్ని చూసి అందరూ ఎంతో సంతోషించి మళ్ళీ లక్ష్మీదేవి మన దగ్గరికి వచ్చింది, ఈ దేవలోకం ఈ లోకాలన్నీ కూడా మళ్ళీ సిరి సంపదలు అష్టైశ్వర్యాలతో తొలతూగుతాయి అని ఎంతో ఆనందించారు. ఈ అమృతం రావడానికంటే ముందు లక్ష్మీదేవి వచ్చింది అంటే ఇది ఒక శుభసూచకం అని వాళ్ళు ఎంతో సంతోషించారు. మళ్ళీ కూడా శ్రీ మహావిష్ణువుకి లక్ష్మీదేవికి మళ్ళీ వివాహం చేశారు. అదండి మొదటి భాగంలో లక్ష్మీదేవి ఎవరికి జన్మించింది, శ్రీ మహావిష్ణువుని ఎలా వివాహమాడింది అనేది మనం చూసాము. లక్ష్మీం క్షీరసముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మంద కటాక్ష లబ్ధ విభ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. ఆ సమస్త లోకాలకి దీపం దీపమంత వెలుగుని ఇచ్చి మనందరినీ సిరి సంపదలతో సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో విలసిల్ల చేసే ఆ మహాలక్ష్మీదేవిని మనమందరం కూడా మనస్ఫూర్తిగా కొలుద్దాము, ఆవిడ ఆశీస్సుల్ని పొందుదాము. మళ్ళీ వచ్చే వీడియోలో రెండో భాగం విందాము. నమస్కారం.